Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఇది part two video. Part one video చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బప్పుగూడ ఏజే గ్యాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు రైతుకు కావాల్సిన అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, మిన్ని, బుర్రి గేదెలు వస్తుంటాయి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. అలాగే పడ్డ దూడలు, దూడలు, ఆవులను కూడా చూపిస్తాను చూడండి. ఈ రెండు బర్రెలు హెవీ సైజ్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఆరేసి నెలలు కట్టుకు ఉన్నాయి చూడొచ్చు, హెవీ సైజ్. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, దూడలు, పడ్డ దూడలు, ఆవులు సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి ఫ్రెండ్స్. ఒకటి ఒకటి యాభైయా? కలిపి ఎంతన్నా? ఒకటి యాభై. ఫైనల్గా ఎంతకి ఇస్తావన్నా? ఓకే. ఐదు పట్ట దూడలు ఒక లక్ష యాభై వేలకి ఇస్తా అంటున్నారు. ఇవి మొత్తం దున్నలు చూడొచ్చు, అన్నీ ముర్రా క్వాలిటీ దున్నలు చూడొచ్చు. వీటి వయసు వచ్చి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉంటాయి చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ వారం దూడలు బాగా వచ్చినవి చూడొచ్చు.
వీటి వయసు వచ్చి సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యలో ఉంటాయి. ఇవి జాఫరాబాదీ దూడలు చూడొచ్చు, ప్యూర్ జాఫరాబాదీ. వీటిలో రెండు ముర్రా దూడలు ఉన్నవి చూడొచ్చు, ప్యూర్ క్వాలిటీ. ఈ మార్కెట్లో మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. ఇది ముర్రా దూడ, ఇది పన్నెండు వేలకి సేల్ అయింది చూడొచ్చు. అన్న ఈ రెండు మీరు తీసుకున్నారా?
అవునన్న, Forty five forty five ninety మొత్తం.
ఎంత పడ్డాయన్నా? Forty five forty five okay, ninety పడ్డాయి. ఎంత చెప్పారన్న మీకు?
One lakh ten one lakh ten thousand
One one lakh thirty అంటే నైంటీకి ఇచ్చారు మీకు. మరి ఇంకా బర్రెలు ఉన్నాయి ఇవేనా?
ninety. ఇంటికాడ ఉన్నాయన్న.
ఇంటికాడ ఉన్నాయి. ఈ కటకం ఏమైనా ఉన్నాయని చెప్పారా?
కట్కం చెప్పారు కానీ మనకు గ్యారంటీ తెలియదు. రెండు నెలలు రెండు నెలలు అన్నారు కానీ గ్యారంటీ మనం చెక్ చేయించుకోవాలి.
గ్యారంటీ అంటే చెక్ చేయించుకోవాలి. ఓకే, ఎలా అనిపించింది అన్న మార్కెట్?
మార్కెట్ పర్లేదు.
ఇది ఎప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చినా మనం లాస్ట్ వీక్ కూడా వచ్చి లాస్ట్ వీక్ రెండు తీసుకెళ్ళిపోయాం.
Okay okay okay. Breed ఏంటన్నా ఇవి?
అదే ముర్రా.
ముర్రానా? ఓకే. ఈ రెండు ముర్రా పడ్డలు ఎనభై వేలకు సేల్ అయినవి. ఎయిటీ థౌజండ్ పడ్డది. ఒక్కొక్కటి నలభై వేలు చొప్పున పడ్డది. అన్నా ఏ ఊరు నుంచి వచ్చావన్నా?
ఆంధ్ర నుంచి ఒలివేరు, గుంటూరు జిల్లా.
ఒలివేరా, గుంటూరు జిల్లా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు.
ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
ఇది లక్ష.
లక్ష. ఇది పాలిస్తుందా?
రెండు పూటలు
పూటకి ఎన్ని ఇస్తుందని చెప్పారు?
ఐదు ఐదు ఇస్తున్నా.
ఐదు ఐదా? అంటే రోజు పది లీటర్లా? Okay okay. అది ఎంత పడ్డదన్నా?
అది అరవై ఐదు వేలు.
అరవై ఐదు. ఈ బర్రె అరవై ఐదు వేలు పడ్డదంట. ఇది కూడా పాలిస్తుంది రెండు పూట్ల. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు చూడొచ్చు. ఒంట్లో కూడా ఏ డిస్టిక్ అన్నా?
అది భువనగిరి.
ఎంత పడ్డదన్నా బర్రెది?
తొంభై ఐదు
తొంభై ఐదు. ఎంత చెప్పారన్న నీకు చెప్తా?
చెప్తాము, మస్తు చెప్పారు. లక్ష లక్ష పది
తొంభై ఐదుకి ఇచ్చారా? ఎన్ని నెలలు కట్టకమన్నా?
అని ఎన్ని నెలలు అవుతుంది చూద్దాం, మళ్ళీ అడిగి పోయినాక చేస్తే అంటది అంతే.
అంటే ఒక నెల అటు ఇటు ఉంటుంది.
హలో, ఏడబెట్టిండ్రా?
ఓకేనా. ఈ బర్రె తొంభై ఐదు వేలు పడ్డది.
ఏడబెట్టినట్లు ఆడే
ఎనిమిది నెలలు కట్టక ఉన్నది.
తొంభై ఐదు.
ఆ, ఆ, బాగున్నాయా? ఏం వేసుకొచ్చినావు? మనేనా సుడియా?
అన్న ఈ బర్రె ఎంత పడుతుంది అన్న ఇది?
ఎనభై ఎనభై ఐదు దాకా అవుతుంది.
ఎనభై ఎనభై ఐదు దాకా అయిందా? ఎన్ని నెలలు కట్టుకో?
ఏడు.
ఏడా? ఆ పడుకున్న బర్రె ఎంత?
అది ఎనభై ఏడు.
ఎనభై ఏడు. ఎన్ని నెలలు కట్టుకో?
ఎనిమిది.
ఎనిమిదా? తొమ్మిది నెలలు కట్టుకోమా? ఎంత పడుతుంది అన్న అది?
అది తొంభై.
తొంభై. ఈ బర్రె యాభై ఐదు వేలకి సేల్ అయింది. ఆరు నెలలు కట్టుకో ఉన్నది. చూడొచ్చు. ఇది ఇంకా పాలిస్తుంది రెండు పూట్ల, ఉదయం మూడు సాయంత్రం మూడు. ఈ బర్రె అరవై ఎనిమిది వేలకు సేల్ అయింది. ఆరు నెలలు కట్టుకో ఉంది. చూడొచ్చు. ఈ బర్రె డెబ్బై ఒక్క వెయ్యికి సేల్ అయింది. ఆరు నెలలు కట్టుకో ఉంది. చూడొచ్చు. ఈ మూడు బర్రెలు ఒక్కళ్ళే తీసుకున్నారు. ఈ కనిపించే మూడు బర్రెలు రెండు లక్షల డెబ్బై వేలకు సేల్ అయినవి. ఫస్ట్ బర్రె ఆరు నెలలు కట్టకం ఉన్నది. సెకండ్ జాఫరాబాద్, ఇది కూడా ఆరు నెలలు కట్టకం ఉన్నది. ఈ బర్రె ఏడు నెలలు కట్టకం ఉన్నది. ఒక్కొక్క బర్రె తొంభై వేలు చొప్పున సేల్ అయినవి. చూడొచ్చు, హెవీ సైజ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బర్రె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. ఆరు నెలలు కట్టకం ఉన్నది. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ. ఈ రెండు బర్రెలు లక్ష అరవై వేలకు సేల్ అయినాయి. ఈ బర్రె ఆరు నెలలు కట్టకం ఉన్నది. చూడొచ్చు. ఈ బర్రె తొమ్మిది నెలలు కట్టకం ఉన్నది. ఒక్కొక్కటి ఎనభై వేలు చొప్పున సేల్ అయినవి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బర్రె తొంభై ఐదు వేలకు సేల్ అయింది. ఏడు నెలలు కట్టకం ఉంది. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ, హెవీ సైజ్ ఉంది.
ఈ వారం మార్కెట్కి వచ్చిన ఆవులను చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్కు జెర్సీ, హెచ్ఎఫ్, క్రాస్ హెచ్ఎఫ్ ఆవులు వచ్చినవి.